హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చి పెద్దాపురం మరిడమ్మ తల్లి అమ్మవారి గుడి అండి. నిన్న అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తూ మేము ఇక్కడ కూడా ఆగాము. నిన్న మొత్తం 5 గుళ్ళు అయితే దర్శనం చేసుకున్నాము. ఈ గుడి వచ్చి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఎందుకు ఆగాము అంటే ఆషాఢంలో మిస్ అయిపోయామండి ఈ ఇయర్. మేము ప్రతి ఇయర్ కూడా ఆషాఢంలో వస్తాము. ఆషాఢంలో ఎందుకు అంటే ఆషాఢం నెల నెల కూడా ఇక్కడ తీర్థం అనేది జరుగుతుందండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు అయితే కంపల్సరీ వస్తారు ఆషాఢంలో. అలానే ఈ లైన్స్ అన్నీ ఉన్నాయి కదా, మనకి ఆషాఢం టైంలో అయితే ఇదంతా జనంతో నిండిపోయి ఉంటుందండి. చాలా జనం ఉంటారు. బయట కూడా చాలా పెద్ద లైన్స్ ఉంటాయి. మనకి దర్శనం అవ్వడానికి ఆషాఢంలో 3 to 4 hours పడుతుందండి. సండే అలానే లక్షవారం అలాంటి టైంలో అయితే ఇంకా అస్సలు ఖాళీ ఉండదు. చూస్తున్నారు కదా, గుడి అయితే ఇలా ఉంటుంది. ఈ ఇయర్ మిస్ అయ్యామని చెప్పి మేము ఇప్పుడైతే దర్శనం చేసుకోవడానికి ఆగాము. మనకి లోపలికి ఎంట్రన్స్ లేదండి మొబైల్, అందుకే నేను బయట నుంచి చూపిస్తున్నాను. అమ్మవారి విగ్రహం అయితే చాలా పెద్దగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, చాలా కలగా ఉంటారు. ఇదంతా కూడా ప్రసాదం కౌంటర్ అండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.